ఏది? అదా? ఎట్లా పిలుస్తావు కోపాపని? ఎట్లా పిలుస్తా? ఎట్లా? విక్కీ, కోడి ఏది నాన్న? ఎట్లా పిలుస్తావు నాన్న కోడిని? పిలువవా? ఒక్కసారి పిలువవా? అట్లా పిలుస్తావా? రమ్మను కోడిని, రమ్మను. అట్లా మళ్ళీ వద్దు. ఇది కోడి ఆరు. అమ్మో, నిజమే. నీకు తెలుసా కోడి? అట్లా పిలుస్తావా? వాటర్ మిలన్ ఏది? వాటర్ మిలన్ తీ విక్కీ. ఇది వాటర్ మిలన్ కాదురా, రెడ్ ఉంది కానీ కాదు. అక్కడుంది వాటర్ మిలన్. ఎలిఫెంట్ తీ నాన్న. ఎలిఫెంట్ ఎక్కడుంది? ఎలిఫెంట్ ఎక్కడుంది చిన్ను? ఎలిఫెంట్ ఎక్కడుంది? ఎలిఫెంటా? అమ్మో, నీకు ఎలిఫెంట్ కూడా తెలిసింది. విక్కీ, నువ్వు చెప్పవా? అన్న తమ్ముడు చెప్పిండు విక్కీ.